అందరికీ నమస్కారం. ముందుగా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన కలెక్టర్ గారు ఇక్కడికి రావడం అనేది జరిగింది. మేము ఉదయం 9 గంటల నుంచి తమ రా కోసం చూస్తున్నాం సార్. మీ అధికారులు, మా నాయకులు కూడా అందరూ కూడాను మీ రాక కోసం ఎదురు చూస్తున్నాం సార్. అయితే ఎక్కువ టైపు సమయం వేస్ట్ చేయండి సార్. అసలు సమస్య ఏంటంటే మా నాయకులు కూడా తెలియాలి. కలెక్టర్ గారు ఎప్పుడైనా సరే మనం వెళ్తే మాకు ఈ సమస్య ఉందంటే మాత్రం వేగంగా స్పందించి ఆ సమస్య అనేది మాత్రం క్లియర్ చేయడము, అధికారులు కూర్చొని పెట్టడం అనేది మనకి ఎప్పుడూ ఉంది కలెక్టర్ గారిది. ఈ రోజు మనకి ఇన్ని నిధులు వచ్చాయంటే దానికి కారణం కలెక్టర్ గారు. మీకు అందరికీ తెలుసు ఆ విషయము. మా నాయకులు కూడా చాలాసార్లు చెప్పాను సార్ నేను. అయితే మేము గతంలో చాలా ఇబ్బంది పడ్డాం సార్, పాలిటిక్స్గా ఏం మాట్లాడడం. అయితే గతంలో ఈ నియోజకవర్గం వెనుకబడటానికి, తలసరి ఆదాయం లేకపోవడానికి గల కారణం మెయిన్ మా నాయకులది తప్పు ఉంది సార్. అలాగే కొంతమంది అధికారులది కూడా తప్పు ఉంది సార్. దయచేసి మేము ముందు మేము అంటాం అనేది కాదండి. మీలాంటి అధికారం మాకు దొరకడం చాలా సంతోషిస్తున్నాం సార్. మాది వెనుకబడిన నియోజకవర్గం కాదు సార్, వెనక్కి నెట్టబడిన నియోజకవర్గం సార్. మీకు అది మీకు ముందు మేము చెప్తున్నాం. ఎందుకంటే ఎన్నో సమస్యలతో ఎన్నో బాధలతో ఉంటున్న నియోజకవర్గం సార్. అయితే ఇక్కడికి వచ్చిన అధికారులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మా నాయకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. అయితే ఒక విషయం సార్, మేము దయచేసి తమరి దృష్టిలో మేము పెట్టడానికి ఒక కారణం ఉంది సార్. ఫస్ట్ చరిత్రలో లేనిది ఇంతవరకు ఏ కలెక్టర్ గారు కానీ, వివిధ హోదాల్లో ఉన్న అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, ఎవరు కానీ వచ్చి పాతపట్నం నియోజకవర్గంలో ఈ రివ్యూ పెట్టడం మొట్టమొదటిసారి మీరే సార్. మేము మా పాతపట్నం నియోజకవర్గ ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అంటే సమస్య పరిష్కారం మీరు మా నియోజకవర్గానికి వచ్చి ఒక రోజు కేటాయించడం అనేది సామాన్య విషయం కాదు సార్ ఇది. ముందుగా అందుకే మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు వచ్చినాక మీకు మేము ఏ సమస్యలు ఉన్నాయని మీకు అన్ని చెప్తాను సార్. రెండే రెండు మీకు చెప్తాను సార్. తలసరి ఆదాయంలో వెనుకబడి ఉన్నాం, నియోజకవర్గ అభివృద్ధిలో వెనుకబడి ఉన్నాం. మాకు ఇక్కడ ఏ విధమైన ఇండస్ట్రీస్ కూడా మాకు లేవు. మేము దానాలు చేయడమే తప్ప, దాతృత్వమే కదా మా ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దాతృత్వం చేయడం తప్ప ఆశించడం అనేది వీళ్ళకి తెలియదు సార్. వంశధార గొట్టా బ్యారేజ్ విషయంకి వస్తే గొట్టా బ్యారేజ్కి వేలాది ఎకరాలు దానం చేసి గొట్టా బ్యారేజ్ అయింది సార్. 1972 నుంచి ఇప్పుడు అయింది సార్. అది మీకు తెలిసిందే. వేలాది ఎకరాలు అంటే 3 పంటలు పండిన భూమిని కూడా త్యాగం చేసి మా దిగువ ప్రాంతాలకు లక్షలాది ఎకరాలకి భూమి వెళ్తుందని కోరుకునే వ్యక్తులలో మా పాతపట్నం నియోజకవర్గాల పాత్ర అందరికీ ఉంది సార్. అదే కాదు సార్, ఇప్పుడు మీరు వంశధార ప్రాజెక్ట్ పెట్టారు సార్. ఆ ప్రాజెక్ట్ విషయంలో కూడాను మేము దాతృత్వమే లక్షలాది ఎకరాలు దానం చేయడం జరిగింది. మేము చెప్పాలంటే 200 అంటే 22 ఊరు ఖాళీ చేసి వెళ్ళడం అనేది జరిగింది సార్. అంటే మెయిన్ విలేజ్ కాకుండా ఆమ్లెట్ విలేజ్ అన్ని కలిపి 22 విలేజ్ ఖాళీ చేశారు. గతంలో ఒక రైతు కూర్చొని 20 ఎకరాలు ఉన్న రైతు 3 పంటలు పండించుకొని ఆ ఇంటిలో పనేలతో కుటుంబంతో కలకాలం అంటే అట్లా అంతే సుసంతోషంతో ఉండే రైతు పండగ కానీ ఏ వాతావరణం ఆయన ఇంట్లో ఎలా ఉండగా నా ఊరింటి ఇలా రైతు ఇంత రైతు ఆయన ఉండే రైతు ఈ రోజు ఆ భూములన్నీ వంశధారకి దానం చేసి, మీరు ఏదైనా కాంపన్సేషన్ ఇచ్చారు కానీ ఆ దానం చేసి ఈ రోజు వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే 20 ఎకరాల రైతు, హ్యాపీగా ఉన్న రైతు పడవలతో తొలతూగిన ఇల్లు, అలాంటి ఇల్లు కూడా ఈ రోజేమో వాళ్ళు ఎక్కడో వలస వెళ్ళి చెన్నైలో హైదరాబాద్ లో పనిచేస్తున్నారు సార్. 20 ఎకరాల రైతు ఈ రోజు భవన నిర్మాణ కార్మికులుగా వెళ్ళి స్థిరపడ్డారు సార్. వాళ్ళ పిల్లలు కూడా ఎక్కడో ఉన్నారు సార్. ఇది మొదటి సమస్య సార్. ఎందుకంటే తమ దృష్టిలో ఇది మేము పెట్టాలి. ఎందుకంటే మిమ్మల్ని మేము ఏమి అడగడం లేదు సార్. ఇప్పుడు ఒకటే, మేము ఉన్న వంశధార కోసం కానీ గొట్టా బ్యారేజ్ కోసం కానీ భూములు ఇచ్చేసేటివి కాక మిగులు భూములు అనేవి ఎత్తైన ప్రాంతాల్లో మాకు ఉన్నాయి సార్. ఆ ఎత్తైన ప్రాంతాల్లో ఉన్న భూములన్నిటి కూడాను మాకు ఏమీ వద్దు సార్. ఒక లిఫ్ట్ ఇరిగేషన్ మాకు కల్పించవలసిన బాధ్యత. ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ చేసిన బాధ్యత తమది ఉందో సార్. ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, దయచేసి ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే దానం చేశాం సార్, 3 పంటలు పండిన భూములు ప్రజలకు ఇచ్చాం సార్. మేము కూడా ప్రభుత్వానికి తమ ద్వారా విన్నవించుకుంటున్నాం సార్. మాకైతే మాత్రం మా 5 మండలాల్లో మాత్రం చాలా ఎత్తిపోతల పథకాలు మాకు రిక్వైర్మెంట్ ఉన్నాయి సార్. కొన్ని ఎత్తిపోతల పథకాలు ఇచ్చి ఉన్నారు. ఇక్కడ ఎత్తిపోతల పథకం ఎస్సీ గారు వచ్చి ఉన్నారు అనుకుంటున్నానండి. ఇక్కడ ఆ ఎస్సీ గారు కూడా ఎత్తిపోతల పథకం అంటే మేము అన్ని పెట్టున్నాం సార్ ఎజెండా. అంటే మీకు ముందు ప్రజల ముందు మీకు ఒక విషయం చెప్తున్నాను సార్. అది మాకు చాలా సమస్యతో కూడుకుంటుంది సార్. ఎందుకంటే ఏదైతే దానం చేసామో బాధ ఉన్నా కొన్ని వేలాది లక్షలాది ఎకరాలకు నీరు ఇస్తున్నామని మాకు గర్వంగా ఉంది. కానీ మేము ఇక్కడ మళ్ళీ వలసలు వెళ్ళకుండా ఇక్కడ నిరోధం అంటే వ్యవసాయమే జీవనాధారం కాబట్టి అది ఒక్క కార్యక్రమాలు చేస్తూ ఎస్సీ గారు ఎస్సీ గారు ఎలక్ట్రికల్ ఎస్సీ గారు వచ్చారో లేదో నాకు తెలియదు, కానీ ఎస్సీ గారు కూడాను ఆయన దృష్టిలో మేము పెట్టండి. మాకు 3 ట్రాన్స్ఫర్ దొంగతనం చేయడం జరిగింది లిఫ్ట్ ఇరిగేషన్, పాత లిఫ్ట్ ఇరిగేషన్స్ లోనే. ఆ ట్రాన్స్ఫర్లు కూడా ఆ దాని విషయంలో కూడా తమ దృష్టిలో పెట్టడం జరిగింది, ఎస్సీ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి ఒక పరిష్కార మార్గం చూపిస్తారని దాన్ని కూడా కోరుకుంటున్నాను సార్. మెయిన్ ఇంపార్టెంట్ ఇంకో అదే కాకుండా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నాం. మీరు కూడా మనం చూశాను నేను ఐఏఎస్ సదస్సులో, మీరు కూడా ఇండస్ట్రీస్ తేడానికి మీరు చాలా కష్టపడ్డారు. కాకపోతే శ్రీకాకుళం అనగానే లాంగ్ అవుతుంది, సరైన వసతులు లేవని రావడం అనేది జరగడం లేదు సార్. కానీ ఆ ప్రయత్నం చేస్తే ఏదో ఒక ఇండస్ట్రీస్ ఒకటి రెండు వస్తే మేము ఇక్కడ మెయిన్ వలసలు ఆగుతాయి సార్. అది ఒకటి ఆప్షన్ సార్. రెండో విషయం కోసం చాలా ఊర్లలో బడులు ఉన్నాయి సార్, స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ అన్ని శిథిలావస్థలో ఉన్నాయి సార్. ఇవి నేను సార్ విద్యాశాఖ మంత్రి వారి దృష్టిలో పెట్టాను, మీ దృష్టిలో పెట్టాను, మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి దృష్టిలో పెట్టాను, అచ్చెన్నాయుడు గారి దృష్టిలో పెట్టాను. అది కూడాను జరిగింది సార్. దానికి కూడా మీరు కొద్దిగా శిథిలావస్థలో ఎక్కువ అవసరం లేదు, ప్రతి బిల్డింగ్ కి శిథిలావస్థలో ఉండడానికి ఒక 3 లక్షలు 4 లక్షలు తమ ద్వారా గ్రాంట్ వస్తే మేము అది రిపేర్ వర్క్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే కాకుండా మెయిన్ ఇంకో విషయం ఏంటంటే ఏమైనా ఇంకా ఎక్కువ శిథిలావస్థలో ఉంటే కొన్ని బిల్డింగ్స్ మాకు కేటాయించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. Welcome sir. RDO గారు వచ్చారు, ఆర్డీఓ గారికి ఉండే సమస్యలు అని తెలుసు, ఆర్డీఓ గారు వచ్చారు. అయితే ఇంకో విషయం చెప్పాలి సార్, మీకు చెప్పాలి, శిథిలావస్థలో ఉండే అదొక విషయం సార్. మెయిన్ ఇంకొక విషయం, మాకు మెయిన్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే చాలా గెడ్డలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఉమ్మగడ్డ ఒకటి ఉంది సార్ మాకు ఇక్కడ. గతంలో ఆర్డీఓ గారు మీరు కూడా వచ్చినట్టున్నారు. ఇక్కడ గతంలో ఆర్డీఓ గారు వచ్చారు. ఆర్డీఓ గారు వచ్చినప్పుడు అక్కడ మేము వెళ్ళి చూసాం సార్. అక్కడ మెయిన్ అక్కడ ఎక్కడ ఏఎస్ కమిటీ, ఏఎస్ కమిటీ గుమ్మకాయ మీద అక్కడ వాటర్ కానీ ఒక దగ్గరగా ప్రాబ్లం అయ్యి కంటిన్యూగా మొత్తం అన్ని పొలాల మీదకి వెళ్ళిపోతుంది సార్. సింపుల్ సార్, ఎంత కాదు సార్, అది తక్కువ డబ్బులు. ఒక 50 లక్షలు స్పెండ్ చేస్తే ఆ పైన ఒక సైడ్ వాల్ అవుతుంది, ఒక పైన ఒక కరకట్టలు అవుతాయి సార్, ఈజీ అయిపోతుంది సార్ అక్కడ. ఎందుకంటే దానివల్ల లక్షలాది ఎకరాలు పోతున్నాయి సార్. అది అంటే ఇక్కడ నుంచి ఎక్కడైతే పర్లాకిమిడి స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి మళ్ళీ మాకు సీది రోడ్డు వరకు, సీదికి వెళ్ళే వరకు కూడా ముంపు ప్రాంతం అయిపోతుంది సార్. అది ఒకటి సార్, ఆయన చూశారు కూడా, ఆర్డీఓ గారు చూశారు, అది మేము వెళ్ళి చూడడం కూడా జరిగింది సార్. అదే కాదు సార్, పర్లాకిమిడికి మాకు రెవెన్యూ ఇష్యూ ఒకటి ఉంది సార్, అది కూడా మీ దృష్టిలో పెట్టాం లాస్ట్ టైము, అది కూడా అదొకటి సార్ విషయం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సార్, ఎందుకంటే మేము ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్గా రివ్యూ చేస్తారు కాబట్టి రివ్యూ ఎజెండా మీకు ఇచ్చున్నాం కాబట్టి ఇలా మాకైతే మీరు రావడం మాకు చాలా అదృష్టం సార్. మాకు మీరు వచ్చి ఎన్నో కొన్ని వరాలు మీరే మాకు చాలా ఇచ్చారు. ఇంచుమించుగా 200 కోట్ల వరకు వర్క్స్ ఇచ్చున్నారు సార్. ఆ వర్క్స్ లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి సార్. మీకు ఎర్ర చెరువు గురించి మీరు ఆర్డర్ పాస్ చేశారు సార్, ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు కష్టపడుతున్నారు సార్. అది చెరువు ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది సార్. వెళ్ళే ముందు ఒకసారి మీరు తమరు విజిట్ చేసి దానికి ఇంకేమైనా చూడాలో చూసి చెప్పవలసిందిగా బాధ్యత ఉంది సార్ మాకు. రెండో విషయం సార్, మీకు ఎర్ర చెరువు విషయం, ఇంకో విషయం కూడా మాకు ఇంపార్టెంట్ సార్. మాకు టైం అవుతుంది కానీ మీరు మాట్లాడతారు, మధ్యలో నేను మాట్లాడతాను సార్. డిపార్ట్మెంట్ వాళ్ళు రివ్యూ చేయండి సార్.
పీపుల్ ఎస్టిమేట్ చేస్తారా?
ఎస్ఎస్ఆర్ తోనే పేమెంట్ ఇస్తున్నాం సార్.
అలా కాదు, మీరు ఎలా పని చేస్తారు? నాడు నేడు పని ఎలా జరిగింది ఎస్ఎస్ఆర్ ద్వారా? మీకు ఎస్ఎస్ఆర్ రేట్ జరిగిందా? వితౌట్ ఎస్ఎస్ఆర్ అంటే నార్మల్ పబ్లిక్ ఎస్టిమేట్ చేశారా?
ఈ పీపుల్స్ ఎస్టిమేట్
పీపుల్ ఎస్టిమేట్ చేశారా? అది కూడా అయితే అలాగే వేసుకోవాలా? అప్పుడు నాకు అదే డౌట్ వచ్చింది, అన్ని 4.5 4.5 ఉన్నాయి లైన్ గా. అంటే మీ వాళ్ళు అక్కడ బహుశా అక్కడ వెళ్ళి చూడలేదు,
అది చూడండి.
లేకపోతే ఒక కామన్ టెంప్లెట్ పెట్టుకొని అన్నిటికీ 4.5 5 5.5 lakhs పెట్టేశారు. వస్తుంది ఇక్కడ డబ్బు ఏదైనా చూద్దాం.
విఐపి రిఫరెన్స్ ఇవన్నీ వచ్చినాయి సార్.